యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనం. యేసు ఇట్లను, ఒక నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెబుతున్నాను. 13వ వచనం చదవండమ్మా. మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా గట్టి కొట్టాల. పరలోకము నుంచి దిగి వచ్చిన వాడు చెప్తున్నాడు, ఎలా పరలోకమునకు వెళ్ళగలమో చెప్తున్నాడు. తండ్రి చిత్తం ఏంటంటే ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదు. అపవాది చేతిలో బంధింపబడిన వారల్లా విడిపించబడి రక్షించబడాలి. వారు బాప్తిసం పొందాలి, వారు ప్రభువులోకి వచ్చేసేయాలి, మందిరంలోకి వచ్చేయాలి, వారు రక్షణ కవచం వారి చుట్టూతో ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని యేసు ప్రభు ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకము నుండి వచ్చినవాడు. ఇందాకేం చదువుకున్నాం? పరలోకము నుండి వచ్చినవాడు. ఇప్పుడు ఏం చదువుకున్నాం? పరలోకము నుండి వచ్చినవాడు. ఆమేన్. ఈరోజు యేసు ప్రభుని ఎందుకు నమ్ముకోవాలంటే ఆయన పరలోకము నుండి వచ్చిన వాడని నేను నమ్ముతున్నాను, నా పాస్టరమ్మ గారు నమ్ముతున్నారు, ఇక్కడ చాలామంది నమ్ముతున్నారు కాబట్టి బాప్తిజమాలు పొందుకున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా. ఇంకా బాప్తిజమాలు పొందుకోకుండా ఉన్న వారికి ఈరోజు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఈరోజే మీరు నమ్మండి, ఆయన పరలోకము నుండి వచ్చినవాడు. ఆయన యొక్క మాటను నమ్మితే మనము కూడా నీటి మూలముగా ఆత్మ మూలముగా తిరిగి జన్మిస్తే దేవుని రాజ్యములోకి ప్రవేశించే స్థితిలోకి మనల్ని తీసుకుని వెళతాడు పరలోకము నుండి వచ్చిన యేసు ప్రభు. అందుకని నికోదేమంటున్నాడు, నేను ఎలా దేవుని రాజ్యములో అంటే ముసలివాడిని తిరిగి మళ్ళీ నేను ఎలా వెళ్ళగలను అంటే యేసు ప్రభు అంటాడు, అలాగా అది వెళ్ళటం ఒక నీటి మూలముగాను ఆత్మ మూలముగాను. ఒకటి నీటి ద్వారా బాప్తిజం, ఇంకోటి ఆత్మ అంటే ప్రార్థనల్లో స్తుతుల ద్వారా కనిపెట్టిన ద్వారా పరిశుద్ధాత్మను పొందుకుంటారు. హల్లెలూయా. మనం ఇందాక ఒక 20 నిమిషాలు స్తుతిస్తేనే పరిశుద్ధాత్మ దేవుడు అనేకుల మీద వాలాడు. రాలగా వాళ్ళందరూ గంతులేసి దేవుడి సన్నిధిలో సంతోషించారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా. రానున్న రోజుల్లో ఆరాధన కూడా 20 నిమిషాల నుంచి గంట చేస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతసేపు? ఒక గంట. ఆ గంట మందిరం ఇలా అవుతుంది. హల్లెలూయా. ఎలా అయిద్ది? ఇట్లా అవుతుంది. అంటే అట్లా అయిద్దంటే నిజంగా అట్లా అయిద్దని కాదు, అంటే పరలోకంలో ఉన్నట్టుగా మారిపోతుంది. దేవునికి స్తోత్రం. యేసుప్రభు అన్నాడు, మీ మధ్యలోనే పరలోకం ఉంది.
పరలోకములో ఉన్నట్టుగా మన ఆత్మలు గంతులేస్తాయి, సంతోషిస్తాయి. పరలోకము నుంచి వచ్చిన యేసయ్యను స్తుతిస్తే పరలోకము దిగి వస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా. ఈరోజు నమ్మాలి, నేను నమ్ముకున్న యేసు ప్రభు పరలోకము నుండి దిగి వచ్చినవాడు. ఆయన తిరిగి నన్ను పరలోకమునకు తీసుకుని వెళ్ళటానికి ఆయన కార్యములు చేశాడు. ఆమేన్, హల్లెలూయా.